చెప్తాం.
ఓకే
ఈ పొత్తులు అనివార్యం ఏమిటి అనేది ప్రజలకు ఆల్రెడీ అర్థమైంది.
రైట్.
కాబట్టి ప్రజలు మంచి తీర్పు ఇస్తారు.
కాదు, మీరు అసలు విషయం చెప్పట్లా,
రవి గారు, తెలకపల్లి
వరకు వెయిట్ చేయాలి.
రజనీ గారు అడిగిన విషయం చెప్పండి.
ఒక నిమిషం ఒక నిమిషం తెలకపల్లి రవి గారు, తెలకపల్లి రవి
అంత ఒప్పించి
రజనీకాంత్ గారు
గారు ఒక
కాదు కాదు అంత
రజనీకాంత్ గారు
నిమిషం భరత్ గారు, భరత్ గారు ఒక నిమిషం.
ఒప్పించి అంత గింజుకులాడిపోవాల్సిన
రవి గారు
ఇందులో పదే పదే ఇప్పుడు వైసీపీ బీజేపీతో పొత్తు అవసరమని టీడీపీ జనసేన భావిస్తే వెళ్ళొచ్చు, వాళ్ళ ఇష్టం.
పని.
వైసీపీ వాళ్ళలాగా సింహం సింగిలు ఇవన్నీ నేనేం బలపరచు, వాళ్ళ ఇష్టం. కానీ బీజేపీ రాష్ట్రానికి ఏం చేసిందని, ఏం చేస్తుందని, త్యాగము త్యాగము ఏంటి త్యాగం? నాకు లేనిది నేను త్యాగం చేయటం ఏంటి? మిస్సమ్మలో ఎన్టీఆర్ పాట పాడతాను, నీలా కాసం నాదేలే కావాలంటే ఇస్తాలే, నావన్నీ ఇక నీవేలేని. నేనన్నా పవన్ కళ్యాణ్ ఒక త్యాగ కళ్యాణ్ లాగా మారిపోతున్నారు ఈ మధ్య, వాళ్ళకు కూడా నచ్చింది, చాలామంది చూశారు. ఈ త్యాగాలు అనకాపల్లి సీట్ త్యాగం చేశాను, ఇది చేశాను, అది చేశాను, ఓకే. నేను అంటున్నా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు త్యాగం చేశారు, ప్రత్యేక హోదా త్యాగం చేశారు, పోలవరం ప్రాజెక్టు పూర్తికి సంబంధించిన త్యాగం చేశారు, విశాఖపట్నం ప్రైవేటీకరణ కోసం విశాఖపట్నాన్ని త్యాగం చేశారు. త్యాగం చేశారని నేను ఎందుకు అంటున్నానంటే ప్లీజ్ ప్లీజ్ సార్, మీరు ప్లీజ్ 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 వినండి సార్,
ఇవేవి ఇంతకు ముందు మీరు వైసీపీని అడిగారండి రవి గారు? రవి గారు,
వస్తున్నా వస్తున్నా
వినండి వినండి
ఈ ప్రభుత్వాన్ని ఇంతకుముందు
శివశంకర్
వినండి
మీరు అడిగారా?
గారు వస్తాను వస్తాను
వినండి సార్, ఆయన ఆగమనండి సార్,
ఇవేవి అడిగారా?
వస్తాను.
వినండి సార్, మీరు ఆగండి, మీరు ఆగండి సార్, మీరు ప్లీజ్ మీరు ఆగండి.
ఈరోజు చక్కగా పలుకులు పలుకుతున్నారు.
కాదు కాదు కాదు
ఇందాక కూడా మీరు డి చెప్పండి చెప్పండి
ప్రభుత్వాన్ని మీరు ఏ రోజున ప్రశ్నించారా? ఇవేవి ఇవన్నీ ఎవరు చేయాలి?
కాదు
ప్రభుత్వం చేయాలా, ప్రతిపక్షాలు చేయాలా?
చెప్పండి.
కానీ కాదు కాదు కాదు.
Yes yes Rajini Rajini please. ప్రతి ప్రభుత్వం చేయనప్పుడు ప్రతిపక్షం చేయాలి. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, ఇప్పుడు జగన్ మీద మనం విమర్శ, ప్లీజ్ శివశంకర్ గారు, కానీ వినండి మీరు ఒక నిమిషం.
ప్రభుత్వం చేయనప్పుడు మీరు ఎందుకు అడగరు? మీకున్న లొసుగేమిటి?